నమస్తే, welcome to Ranakshetram రెండు వేల ఇరవై నాలుగు. నా పేరు విజయ్. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతుంది. ఈసారి ఎలాగైనా విజయం సాధించాలని అటు అధికార వైసీపీ, ఇటు విపక్ష టీడీపీ, జనసేన కూటమి గట్టి పట్టుదలతో ఉన్నాయి. ఇక్కడ అక్కడ అన్న తేడా లేకుండా అన్ని నియోజకవర్గాల్లోనూ విజయబావుట ఎగరవేసేందుకు రెండు పక్షాలు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని ఏ నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆయా సెగ్మెంట్ల పుట్టు పూర్వోత్తరాలేంటి అన్న వివరాలను Swatantra TV రణక్షేత్రం రెండు వేల ఇరవై నాలుగు పేరుతో మీకు అందిస్తుంది. ఇందులో భాగంగా ఇవాళ గన్నవరం, ఆచంట నియోజకవర్గాల పూర్తి వివరాలు తెలుసుకుందాం. మరెందుకు ఆలస్యం, రణక్షేత్రంలో కాలు పెడదామా? గన్నవరం ఇది అలాంటి ఇలాంటి నియోజకవర్గం కాదు. ఎందరో హేమాహేమీ లాంటి నేతలు ప్రాతినిధ్యం వహించింది. కమ్యూనిస్టు యోధుడు పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వారు ఇక్కడి నుంచి బరిలోకి దిగి ప్రజలకు ఎంతో సేవ చేశారు. అందుకే ఇప్పటికీ ఆ భావజాలం ఇక్కడి ప్రజల్లో అండర్ కరెంట్లా ప్రవహిస్తూనే ఉంటుంది. అంతేకాదు, ఎప్పటికప్పుడు వివిధ కారణాలతో నిత్యం వార్తల్లో నిలుస్తుంటుంది ఈ నియోజకవర్గం. మరి ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఏంటి, రాబోయే ఎన్నికల వేళ ఇక్కడ పోటీ చేయబోయే అభ్యర్థుల సంగతి ఏంటి, ఈ అంశాలను ఇవాటి రణక్షేత్రంలో చూద్దాం.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్న అత్యంత కీలక నియోజకవర్గం గన్నవరం. పేరుకు ఇది ప్రత్యేక నియోజకవర్గమే కానీ విజయవాడ నగరానికి కేవలం ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అందుకే ఇక్కడి ప్రజలు ఏ చిన్న అవసరం వచ్చినా బెజవాడకు వెళ్తుంటారు. అందుకే గన్నవరం రాజకీయాలన్నీ విజయవాడ చుట్టూనే తిరుగుతుంటాయి. ఎమ్మెల్యే వల్లభనేని వంశీ టీడీపీ నుంచి పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందారు. వైసీపీకి దగ్గరయ్యారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి పోటీ చేసి వంశీ చేతిలో ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు ఇప్పుడు టీడీపీకి దగ్గరయ్యారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ తరపున అభ్యర్థి కూడా వెంకట్రావే. మరోవైపు వైసీపీ నుంచి వంశీయే పోటీ చేయడం ఖాయమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
గన్నవరం నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడింది. సిపిఐ అభ్యర్థిగా ప్రముఖ కమ్యూనిస్టు నేత పుచ్చలపల్లి సుందరయ్య పోటీ చేశారు. ఇప్పటివరకు పదిహేను సార్లు ఇక్కడ ఎన్నికలు జరిగాయి. అందులో కమ్యూనిస్టులు మూడు సార్లు, తెలుగుదేశం ఐదు సార్లు, కాంగ్రెస్ నాలుగు సార్లు, ఇతరులు మూడు సార్లు విజయం సాధించారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత గన్నవరం, ఉంగుటూరు, బాపులపాడు మండలాల పరిధిలోని గ్రామాలు పూర్తిగా విజయవాడ రూరల్ మండలంలోని తొమ్మిది గ్రామాలతో కలిపి నియోజకవర్గాన్ని పునర్విభజించారు. తూర్పున ఉంగుటూరు మండలం కొయ్యగూరపాడు, పశ్చిమాన విజయవాడ రూరల్ మండలంలోని పి నైనవరం, దక్షిణాన రామవరప్పాడు, ఉత్తరాన బొమ్మలూరు గ్రామాలున్నాయి. ఇక మొత్తం ఓటర్ల సంఖ్య రెండు లక్షల ముప్పై వేల ఆరు వందల ముప్పై నాలుగుగా ఉంది. ఇందులో పురుషుల సంఖ్య ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల యాభై ఒక్క మంది ఉండగా మహిళల సంఖ్య ఒక లక్ష పదిహేడు వేల యాభై ఐదుగా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో వల్లభనేని వంశీ విజయం సాధించారు. తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన వంశీకి ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చాయి. వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుకి ఒక లక్ష మూడు వేల నలభై మూడు ఓట్లొచ్చాయి. గన్నవరం నుంచి పోటీ చేసిన వారు ఇలా తక్కువ మెజారిటీతో గెలుపొందడం ఇదే మొదటిసారి కాదు. గతంలోనూ పలుమార్లు ఇలా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి ముసునూరు రత్నబోస్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన కొమ్మినేని శేషగిరిరావుపై పన్నెండు వందల పదకొండు స్వల్ప ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక రెండు వేల నాలుగులోనూ కాంగ్రెస్ నుంచి ఎం వెంకటేశ్వరరావు తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం అభ్యర్థి డివి బాలవర్ధన్ రావుపై రెండు వేల రెండు వందల ముప్పై ఐదు ఓట్ల ఆధిక్యతతో విజయం సాధించారు.
గన్నవరంలో తెలుగుదేశం అభ్యర్థిని ప్రకటించేసరికి అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. వైసీపీ క్యాండిడేట్ ఎవరనేది ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే అధికారికంగా చెప్పకపోయినా వల్లభనేని వంశీ ఖరారైనట్లు సమాచారం. ఈ క్రమంలోనే బుజ్జగింపుల పర్వం మొదలైందని చెప్పాలి. మరోవైపు నియోజకవర్గంలో సమస్యలు నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అటు తెలుగుదేశం ఇటు వైసీపీ పాలనలో కూడా వచ్చిన మార్పులేమీ లేవన్న వాదన వినిపిస్తున్నారు సామాన్య ప్రజలు.
రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక నియోజకవర్గాల్లో ఒకటి గన్నవరం. ఇక్కడ రాజకీయమంటే రసవత్తరంగా ఉంటుందనే చెప్పాలి. వైసీపీ నుంచి ఇంకా ప్రకటించకపోయినా వల్లభనేని వంశీ పోటీ చేయడం ఖాయమనే చెప్పాలి. అదే టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు బరిలో దిగారు. దీంతో ఇక్కడ పోరు నువ్వా నేనా అన్నట్లుగా ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
అయితే వైసీపీలో అసంతృప్తులు ఉండడంతో ఇటీవలే కొడాలి నానితో కలిసి వల్లభనేని వంశీ సీఎం జగన్ను కలిశారు. పలు కీలక అంశాలపై చర్చించారు. దీంతో అధిష్టానం అసంతృప్తులను పిలిచి బుజ్జగింపులు మొదలుపెట్టింది. ఆయన పార్టీలోనే కొనసాగేలా తాడేపల్లి పెద్దలు ఒప్పించారని సమాచారం. అంతేకాదు, వల్లభనేని వంశీకి సహకరించమని దుట్టా సహా ఇతర అసంతృప్తులకు చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. క్వారీ మట్టి తవ్వకాలకు కేరాఫ్ అడ్రస్గా గన్నవరం నియోజకవర్గం మారిందన్న విమర్శలున్నాయి. అనుమతి కొంతవరకు మాత్రమే తీసుకునే కాంట్రాక్టర్లు ఇదే అదునుగా మొత్తం కొండలన్నీ తవ్వుకుంటూ వెళ్లిపోతారు. ఈ విషయంలో ఎవరూ నోరు మెదపకుండా ఉండేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికీ మామూళ్లు వెళ్లిపోతుంటాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎవరైనా గట్టిగా అడిగితే పర్మిషన్ లెటర్ చూపిస్తారు. వాళ్లు ఎంత తవ్వుతున్నారో వీళ్లు వెళ్లి కొలవలేరు కదా అన్నది వారి ధైర్యం. ఇంకా పరిస్థితి ముందుకు వెళ్లిందంటే జులుం ప్రదర్శిస్తారు. దీంతో ఎవరికి వారు మనకెందుకులే అనుకుని ఊరుకుంటున్నారనే చెప్పాలి. గన్నవరం నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతంగా ఉండడంతో కార్మికులు ఎక్కువగా ఉంటారు. అయితే చాలీ చాలని వేతనాలతో ఇక్కడి ప్రజల పరిస్థితులు దుర్భరంగా ఉంటాయనే చెప్పాలి. పారిశుద్ధ్యం లేకపోవడంతో కార్మిక కుటుంబాలు అనారోగ్యాల బారిన పడుతున్నాయి. అలాగని ఆస్పత్రికి వెళితే సరైన సౌకర్యాలు లేవు. ఇక వ్యవసాయ కార్మికులు కూడా నియోజకవర్గంలో ఎక్కువే. ఇక్కడ్నుంచి ఆటోల మీద పొలం పనులకు వెళ్లి వస్తుంటారు ఎంతోమంది. ఎన్ని ప్రభుత్వాలు మారినా తమ బతుకులు మారలేదని ఇక్కడి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గన్నవరం నియోజకవర్గం గురించి చెప్పుకోవాలంటే ప్రధానంగా అంతర్జాతీయ విమానాశ్రయం, సాఫ్ట్వేర్ కంపెనీలు, బెంజ్ కంపెనీలు, అలాగే పలు కార్ల షోరూమ్స్ ఉన్నాయి. నిత్యం ఉద్యోగులు, వ్యాపారులతో కలకలలాడుతూ ఉంటుంది ఈ ప్రాంతం. అలాగే అన్నదాతలకు నెలవైన నియోజకవర్గం గన్నవరమనే చెప్పాలి.
గన్నవరం నియోజకవర్గంలో పేరు పొందిన అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది. విజయవాడకు అతి దగ్గరగా ఉండే ఈ ఎయిర్పోర్ట్ నుంచి దేశ విదేశాలకు విమాన సౌకర్యం ఉంది. ఒకప్పుడు నిరుపయోగంగా ఉన్న ఎయిర్పోర్ట్ నేడు కళకళ్లాడుతోంది. రాష్ట్ర విభజన అనంతరం గన్నవరం విమానాశ్రయానికి ఎక్కువ గుర్తింపు వచ్చింది. అమరావతిని రాజధానిగా ప్రకటించిన నాటి సీఎం చంద్రబాబు గన్నవరం విమానాశ్రయాన్ని అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేశారు.
నియోజకవర్గంలో IT park, Surampalli పారిశ్రామికవాడ, పశు దానా కర్మాగారం, డెల్టా షుగర్స్, పట్టుగూళ్ల పరిశ్రమ సహా మరెన్నో ఉన్నాయి. పెదావుటుపల్లిలో జోసెఫ్ తంబి పుణ్యక్షేత్రం ఉంది. ఇక చిక్కవరం గ్రామంలో బ్రహ్మయ్య లింగం ఆలయం, హనుమాన్ జంక్షన్లో అభయాంజనేయ స్వామి దేవాలయం ఉన్నాయి. బాపులపాడు మండలంలో ఆంజనేయ స్వామి దేవస్థానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. కవి సామ్రాట్, రామాయణ కల్పవృక్షం రాసిన విశ్వనాథ సత్యనారాయణ, తమిళనాడు మాజీ గవర్నర్ రామ్మోహన్ రావు, కమ్యూనిస్టు నేత పుచ్చలపల్లి సుందరయ్య సహా ఎందరో ప్రముఖులు ఇక్కడ్నుంచి వచ్చినవారే కావడం విశేషం. అధునాతన వ్యవసాయ పద్ధతులతో నియోజకవర్గంలోని రైతన్నలు సాగు చేస్తుంటారు. వరి, కూరగాయలు, మొక్కజొన్న, పామాయిల్, అపరాలు, మామిడి అధికంగా ఇక్కడ పండుతాయి. పోలవరం కాలువల ద్వారా గన్నవరం నియోజకవర్గానికి నీళ్లొస్తాయి. దాదాపు ముప్పై కిలోమీటర్ల మేర ప్రవహిస్తూ వచ్చే ఈ జలాలు కొన్ని వేల హెక్టార్ల భూములను సస్యశ్యామలం చేస్తున్నాయి.
గన్నవరం ఎయిర్పోర్ట్ను మరింత అభివృద్ధి చేయాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో వినిపిస్తుంది. అలాగే పారిశ్రామిక వాడలో పనిచేసే కార్మికులకు అవసరమైన కనీస సౌకర్యాలను పెంచాల్సిన అవసరం ఉందన్న వాదన ఇక్కడ గట్టిగా ప్రతిధ్వనిస్తోంది. దీంతో రాబోయే ఎన్నికల్లో గెలిచే అభ్యర్థి అయినా తమ కష్టాలు తీరుస్తారని ఎదురుచూస్తున్నారు ఇక్కడి ప్రజలు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన జగ్గంపేటలో రాజకీయ సమీకరణలు మారిపోయాయా? ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? జనసేన అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలవాలని ఉవ్విళ్ళూరుతున్న జ్యోతుల నెహ్రూ కల నెరవేరుతుందా? సంపూర్ణ ఆరోగ్యంతో వచ్చిన తోట నరసింహం తిరిగి తన రాజకీయ వైభవాన్ని పొందగలరా? నియోజకవర్గంలో జోరుగా గంజాయి సాగు జరుగుతుందా? గెలిచిన నేతల పెత్తనమే ఇక్కడ ఎక్కువ? తాళ్ళూరి పుష్కల ప్రాజెక్టు పరిస్థితి ఏమిటి? జగ్గంపేట నియోజకవర్గ ముఖచిత్రం ఎలా ఉంది?
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఐదవ నెంబర్ జాతీయ రహదారిపై జగ్గంపేట నియోజకవర్గం ఉంది. ఏజెన్సీకి ముఖద్వారంగా ఉన్న నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు చాలా వేగంగా మారిపోయాయి. తెలుగుదేశం జనసేన కలవడం ఒక మార్పు అయితే అక్కడ వైసీపీలో సిట్టింగ్నే మార్చడం లాంటి ట్విస్టు జరిగాయి. దీంతో తోట నరసింహం మళ్లీ ఇక్కడ రీఎంట్రీ ఇచ్చారు. రాజమండ్రి, కాకినాడ నగరాలకు దగ్గరలో ఉంటూ కేవలం ప్రాధాన్యత ఇచ్చే జగ్గంపేట నియోజకవర్గం వివరాలు ఇప్పుడు చూద్దాం.
జగ్గంపేట నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆవిర్భవించింది. అయితే రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్విభజన కారణంగా రంగంపేట మండలం అనపర్తి నియోజకవర్గంలోకి వెళ్లగా గోకవరం మండలం జగ్గంపేట నియోజకవర్గంలోకొచ్చింది. జగ్గంపేట నియోజకవర్గంలో నాలుగు మండలాలున్నాయి. జగ్గంపేట మండలంలో పంతొమ్మిది గ్రామాలు, కిర్లంపూడి మండలంలో పద్దెనిమిది గ్రామాలు, గండేపల్లి మండలంలో పదమూడు గ్రామాలు, గోకవరం మండలంలో పద్నాలుగు గ్రామాలు కలిసి జగ్గంపేట నియోజకవర్గంగా రూపాంతరం చెందింది. నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల పదకొండు వేల నాలుగు వందల రెండు మంది ఓటర్లున్నారు. వీరిలో పురుష ఓటర్లు ఒక లక్ష ఐదు వేల నాలుగు వందల ఒకటి అయితే మహిళా ఓటర్లు ఒక లక్ష ఆరు వేల నూట ఒక్క మంది ఉన్నారు. జగ్గంపేటలో ఇప్పటివరకు పదిహేను సార్లు ఎన్నికలు జరిగాయి. కాంగ్రెస్ పార్టీ ఆరు సార్లు, తెలుగుదేశం ఐదు సార్లు, వైసీపీ రెండు సార్లు, ఇండిపెండెంట్లు రెండు సార్లు విజయం సాధించారు. ఇక్కడి నుంచి ప్రముఖులైన పంతం పద్మనాభం పంతొమ్మిది వందల అరవై ఏడులో స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొందారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలలో ఆ పార్టీ నుంచి తోట సుబ్బారావు గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో జ్యోతుల నెహ్రూ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా తోట నరసింహం గెలిచారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి జ్యోతుల నెహ్రూ, రెండు వేల పంతొమ్మిదిలో అదే పార్టీ అభ్యర్థి జ్యోతుల చంటిబాబు విజయం సాధించారు. మొన్నటి వరకు జగ్గంపేటలో బాబాయ్ అబ్బాయి మధ్య ఉప్పు నిప్పుగా ఉండేది. బాబాయ్ జ్యోతుల నెహ్రూకి సీటు దొరికింది, కానీ అబ్బాయి జ్యోతుల చంటిబాబుకు నిరాశే మిగిలింది. ఇప్పుడు తెలుగుదేశం జనసేన పొత్తులో జనసేన నుంచి పాటంశెట్టి సూర్యచంద్రకు మొండి చేయి ఎదురైంది. ఫలితంగా ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, తెలుగుదేశంలో జనసేన నేత సూర్యచంద్ర ఇద్దరూ ఎదురు తిరిగేలా ఉన్నారు.
జగ్గంపేటలో ప్రస్తుతం జ్యోతుల నెహ్రూ, తోట నరసింహం మధ్య ప్రధాన పోటీ నెలకొంది. అయితే వీరిద్దరికీ ఇంటి పోరు చాలా తీవ్రంగా ఉందనే చెప్పాలి. వ్యతిరేకంగా ఉన్న నాయకులు కూడా బలంగానే ఉండడంతో రెండు పార్టీల అభ్యర్థులకు తలనొప్పులు తప్పడం లేదు. ఈ పరిస్థితుల్లో వచ్చే ఎన్నికల ఫలితం ఎలా ఉంటుందనేది చర్చనీయాంశంగా మారింది.
జగ్గంపేటలో సీనియర్ లీడర్ జ్యోతుల నెహ్రూ మొదట తెలుగుదేశం పార్టీ నుంచి వరుసగా రెండుసార్లు గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. అయితే రెండు వేల నాలుగులో ఓటమి పాలయ్యారు. తర్వాత ప్రజారాజ్యంలో చేరారు. రెండు వేల తొమ్మిదిలో ఆ పార్టీ నుంచి పోటీ చేసి మళ్లీ ఓటమి పాలయ్యారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో వైసీపీలో చేరి విజయం సాధించారు. అయితే చంద్రబాబు ఆపరేషన్ ఆకర్ష్కు లోనయ్యారు. మళ్లీ సొంత గూటికి చేరుకున్నారు. అలా రెండు వేల పంతొమ్మిదిలో జగ్గంపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ ప్రభంజనంలో పరాజయం పాలయ్యారు. మొత్తం ఆరుసార్లు జరిగిన ఎన్నికల్లో మూడు విజయాలు, మూడు పరాజయాలతో బ్యాలెన్స్గా ఉన్నారు. తోట నరసింహం గురించి చెప్పాలంటే మొదట్నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. రెండుసార్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత తెలుగుదేశంలోకొచ్చి రాత్రికి రాత్రి కాకినాడ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. పార్లమెంట్లో కూర్చున్నారు. రాజకీయాల్లో తోట నరసింహం అంత అదృష్టవంతుడు లేడని అనుకున్నారు. కానీ తర్వాత కాలం కలిసి రాలేదు. ఆయన అనారోగ్యం పాలయ్యారు. కానీ రాజకీయాల మీద మమకారం పోలేదు. దాంతో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి భార్య తోట వాణికి పెద్దాపురం సీటు వచ్చింది. అయితే మాజీ మంత్రి చినరాజప్ప చేతిలో ఆమె పరాజయం పాలయ్యారు. దీంతో కొన్నాళ్లు రాజకీయాలకు దూరమైన నరసింహం మళ్లీ రీఎంట్రీ ఇచ్చారు. తన సొంత నియోజకవర్గమైన జగ్గంపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్నారు. మరోవైపు వచ్చే ఎన్నికలకు ముందు అటు తెలుగుదేశంలో ఇటు వైసీపీలో వర్గ పోరు తారాస్థాయికి చేరుకుంది. జ్యోతుల నెహ్రూకి జనసేన అభ్యర్థి సూర్యచంద్ర నుంచి ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన అభ్యర్థి సూర్యచంద్రకి పదివేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లొచ్చాయి. ఇవి ఒక అభ్యర్థి గెలుపోటములను ప్రభావితం చేస్తాయని చెప్పవచ్చు. ఇప్పుడు సూర్యచంద్ర ఇండిపెండెంట్గా వెళ్తారని అంటున్నాడు. మరోవైపు వైసీపీలో నరసింహం పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. అక్కడ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు కారాలు మిరియాలు నూరుతున్నాడు. అప్పుడే ఇద్దరు బహిరంగ వేదికలపై విమర్శించుకుంటున్నారు. నెహ్రూకి రెబల్గా సూర్యచంద్ర, నరసింహానికి రెబల్గా చంటిబాబు తయారయ్యారు. ఒకవేళ జ్యోతుల చంటిబాబుకి ఒళ్లు మండి బాబాయ్ గెలుపునకు పరోక్షంగా సహకరించినా ఆశ్చర్యపోనవసరం లేదని అంటున్నారు.
జగ్గంపేట నియోజకవర్గం ప్రకృతి అందాలకు నెలవు. ఏజెన్సీకి ముఖద్వారంగా ఉన్న జగ్గంపేట ఎప్పుడూ సినిమా షూటింగు జనాలతో కలకలలాడుతూ ఉంటుంది. కాకినాడ, రాజమండ్రి నగరాలకు దగ్గరగా ఉండడం కూడా ఈ సెగ్మెంట్కు కలిసొచ్చేదే. అయితే అన్నీ ఉన్నా అభివృద్ధి మాత్రం పెద్దగా లేదు. అధికారం ఉన్నోడిదే రాజ్యమన్న సామెత ఇక్కడ చాలా బాగా వర్తిస్తుంది.
జగ్గంపేటకు సమీపంలో సూరంపాలెం అనే గ్రామం ఉంది. ఇక్కడ ప్రగతి, ఆదిత్య రెండు ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలున్నాయి. ప్రతి పనికి కాకినాడ లేదా రాజమండ్రికి నియోజకవర్గ ప్రజలు వెళ్తుంటారు. ముఖ్యంగా వ్యవసాయం మీద ఆధారపడి ప్రజలు జీవనం సాగిస్తారు. వరి, పొగాకు అధికంగా సాగు చేస్తారు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రాలే వీరికి దర్శనీయ స్థలాలుగా ఉన్నాయి. గండేపల్లి మండలంలో తాళ్లూరు జిఎన్న స్వామి ఆలయం, గోకవరం మండలం తంటికొండ గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రత్యేకత పొందాయి. ఇటీవల రంపచోడవరం, మారేడుమిల్లి ఏజెన్సీల్లో సినిమా షూటింగ్లు అధికంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా పుష్ప వన్, పుష్ప టూ కూడా ఇక్కడే జరిగింది. హీరో అల్లు అర్జున్ నెలల పాటు ఏజెన్సీలోనే నివాసం ఉన్నారు. దీనికోసం ఆర్టిస్టులు, ప్రొడక్షన్ సిబ్బందితో దగ్గరలో ఉన్న జగ్గంపేట ప్రాంతం కళకళ్లాడుతూ ఉంటుంది. అయితే ఇవన్నీ నాణానికి ఒకవైపు. నియోజకవర్గంలోని సాగు, తాగునీటి సమస్య అలాగే ఉంది. తాళ్లూరు పుష్కర ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించినప్పటికీ అది పూర్తిగా అందుబాటులోకి రాలేదు. దీంతో పొలాలకు నీరు సరిగా అందడం లేదు. ఇక తాగునీటి విషయానికొస్తే వేసవికాలం వచ్చిందంటే కొన్ని గ్రామాలకు తాగునీరు అందడం లేదు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడం వల్ల జగ్గంపేట, కిర్లంపూడి, గండేపల్లి, గోకవరం గ్రామాలలో దోమల బెడద ఎక్కువగా ఉంది. కిర్లంపూడి మండలంలో సారవంతమైన సాగు భూములలో అనుమతులున్నా లేకపోయినా చేపలు, రొయ్యలు చెరువులు తవ్వుతున్నారు. దీనివల్ల పక్కనే ఉన్న సారవంతమైన సాగు భూములు కాస్త చౌడు భూములుగా మారిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇవి బడాబాబుల చేతుల్లో ఉండడంతో అధికారులు నిస్సహాయులుగా ఉండిపోయారు. రాజకీయ నాయకుల పెత్తనం ఇక్కడ ఎక్కువని ప్రతి ఒక్కరూ చెబుతారు. అధికార దుర్వినియోగం ఎక్కువగా జరిగే నియోజకవర్గాల్లో జగ్గంపేట ఒకటని చెప్పాలి. ఏజెన్సీకి దగ్గరగా ఉండడంతో జాతీయ రహదారిపై విచ్చలవిడిగా గంజాయి రవాణా అవుతూ ఉంటుంది. గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి, గోకవరం పోలీస్ స్టేషన్లలో తరచూ గంజాయి కేసులు నమోదవుతూ ఉంటాయి. ఈ రహదారిపై ప్రమాదాలు కూడా ఎక్కువే. పోలవరం ఎడమ కాలువ ఈ నియోజకవర్గంలో విస్తరించి ఉంది. పోలవరం ప్రాజెక్టు పూర్తయినట్లయితే ఈ నియోజకవర్గంలో సాగునీటికి కొరతే రాదు. పోలవరం ఎడమ కాలువ తవ్వినప్పుడు తీసిన మట్టిని కాలువకు అటూ ఇటూ పెద్ద పెద్ద గుట్టలుగా వేశారు. అవి రాజకీయ పెద్దలు దోచుకుపోయి సొమ్ము చేసుకున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గం హాట్ ఆఫ్ the టాపిక్గా మారనుంది. ఇద్దరు సీనియర్ లీడర్లే, ఇద్దరు కాపు నేతలే, ఇద్దరికీ సొంత సైన్యాలున్నాయి, ఇద్దరికీ బంధువర్గాలున్నాయి, ఇద్దరు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్లే. అందువల్ల ఈసారి పోరు అంత ఈజీగా అయితే ఉండదు. రెండు పార్టీలకి కూడా జీవన్మరణ పోరు కాబట్టి అనవసరంగా ఎవరు వీరి మధ్యలో తలదూర్చవద్దని పెద్దలు హితవు పలుకుతున్నారు. ఇవి ఇవాల్టి రణక్షేత్రం విశేషాలు. మరో రెండు నియోజకవర్గాల ముఖ చిత్రాలతో రేపటి రణక్షేత్రంలో కలుద్దాం. Keep watching Swatantra T V.